ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా ఈ యొక్క బైబిల్ వర్తమానం కొరకే మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. ఈ దినము మన యొక్క వాక్య ధ్యానం కొరకై యోహాను సువార్త మూడో అధ్యాయము ఇరవై వచనం చదువుతానండి. యోహాను సువార్త మూడో అధ్యాయం ఇరవై వచనం. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును. కాబట్టి వెలుగును ద్వేషించేవాడు దుష్కార్యం చేసేవాడు. అంటే దుష్కార్యములు ఎప్పుడు జరుగుతాయి? చీకట్లో జరుగుతాయి అన్నమాట. అంటే ఎప్పుడైతే వెలుగు వస్తుందో ఆ దుష్కార్యాలకు అక్కడ ఇంకా చోటు లేదు కాబట్టి అవి జరగవు. కాబట్టే ఈ దుష్కార్యాలు చేయాలనుకునే వాళ్ళు ఎట్లా చేస్తారంటే చీకటిలో చేసేవాళ్ళు కూడా. అంటే చీకటి సంబంధమైన కార్యములు చేయవారు అని అర్థం. మరి ఉదాహరణగా మనం చూస్తున్నాం చూడండి, రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయములో పదమూడో అధ్యాయం పదకొండు, మరియు మీరు కాలమును ఎరిగి నిద్ర మేల్కొను వేళ అయినది తెలుసుకుని అలాగ చేయుడి. మనం విశ్వాసమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు సమీపమున్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక మనం అంధకార క్రియలను విసర్జించి తేజ సంబంధమైన యుద్ధోపకరణలు ధరించుకుందాము. కాబట్టి తేజో సంబంధమైన యుద్ధోపకరణములు, అంధకార సంబంధమైన క్రియలను విడిచిపెట్టాల. కాబట్టి అంధకార సంబంధమైన క్రియలు ఎప్పుడు ఉంటుందో అప్పుడు తేజో అంటే వెలుగు ఉండదు కదా. కాబట్టి ఎప్పుడైతే వెలుగు ఉంటుందో అప్పుడు అంధకారం. కాబట్టి ఏంటి వెలుగు సంబంధమైన అంధకార సంబంధ కార్యాలు అంటే అల్లరితో కూడిన ఆటపాటలైనను, మత్తైనను లేక, కామ విలాసమైనను, పోకిరి చేష్టైనను లేక, కలహమైన, మత్సర, ఇదంతా. కాబట్టి చీకటి కార్యములు మనము విసర్జించి తేజ సంబంధమైనటువంటి కార్యములు ధరించుకుందాం అంటాడు విశ్వాసులకు అపోస్తలుడైన పౌలు చెప్తూ. అట్లాగే ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా అపోస్తలుడైన పౌలు ఏమి రాస్తున్నాడు అంటే దీన్నే మరి వివరిస్తుంటున్నాడు. చూడండి, ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి, మీరు పూర్వము చీకటి ఏంటిరి, ఇప్పుడైతే మీరు పూర్వము చీకటి ఏంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. కాబట్టి ఆయన విశ్వాసుల గురించి ఏం చెప్తున్నా అంటే మీరు పూర్వం చీకటి ఏంటిరి అంటే అంధకారంలో ఉన్నారు, అంటే వెలుగు దగ్గర లేరు మీరు, అంటే అంధకారమైన సంబంధమైన కార్యములకు లోనైన వారుగా ఉన్నారు అని అర్థం. రైట్? ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు దర్శించడం ద్వారా, ఆయన ప్రేమించడం ద్వారా, ఆయన మనల్ని రక్షించడం ద్వారా మనం ఇప్పుడు ఎక్కడ వచ్చినాం? వెలుగులోనికి వచ్చి ఉంటున్నాము. కాబట్టి వెలుగులోనికి వచ్చి ఉంటున్నాము అంటే అర్థం ఏంటి? మన వెలుగు సంబంధంలోనే నడుచుకోవాలా. కాబట్టి వెలుగులో ఉండేవాడు చీకటి సంబంధమైన కార్యాలను చేయడు అనేటువంటి కార్యాన్ని మనం తెలుసుకునవలసిన వారంగా ఉంటున్నాం. అదే తెస్సలోనికీయులకు రాస్తూ తెస్సలోనికీయులకు రాస్తూ ఐదో అధ్యాయము ఐదో వచనంలో చూస్తున్నాం. కానీ తెస్సలోనికీయులకు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చూ యా ఆరు నుంచి చదువుతాను. కావున ఇతరుల వలె మీరు నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందము. అంటే ఏంటి అర్థము? ఇతరుల వలె మనం నిద్రపోక అంటే అలక్ష్యముగా ఉండక, నిర్లక్ష్యముగా ఉండక, నిద్ర మత్తుతో ఉండక, మత్తుగా ఉండువారు రాత్రివేళ మత్తుగా నుందురు. మనం పగటివారము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమల కవచమును రక్షణ నిరీక్షణ శిరస్త్రాణం ధరించుకుందుము. కాబట్టి మరి చీకటిలో ఉండువారు వెలుగును ద్వేషించెదరు. కాబట్టి చీకటిలో ఉండువారు ఎట్లాగుంటున్నారు? నిద్రమత్తులో ఉంటున్నారు. వారు మెలకువగా లేరు, అంటే సన్నద్ధముగా లేరు, అంటే సిద్ధపాటుగా లేరు అనేటువంటి కార్యం. కాబట్టి మరి మనం వెలుగు సంబంధం అంటాడు. అయితే వెలుగు పొందినటువంటి మనము ఎట్లాగుంటున్నాం? వెలుగు సంబంధమై ఉంటున్నాము. కాబట్టి మనం పగటి సంబంధం, రాత్రి వారము కాదు. కాబట్టి చీకటితో మనకు సంబంధము లేదు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తుంటున్నాడు. అయితే ఇక్కడ చీకటి సంబంధమైన కార్యాల గురించి ఇప్పుడు మనం చీకటి సంబంధమైన కార్యాలు మనం చూసినాము. అట్లాగే చీకటి సంబంధమైన మరి కార్యములు చేసేవారిని గురించి ఎటువంటి జాగ్రత్త కలిగి ఉండాలా అనేటి కార్యాన్ని ఇక్కడ మరి చెప్పబడుతున్నది. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయంలో చూస్తే నాలుగో అధ్యాయం పదిహేను వచనం, భక్తిహీనుల త్రోవ చేరకము, దుష్టుల మార్గం నడువకము. కాబట్టి భక్తిహీనులు దుష్టులు అనేటువంటి మార్గం నీకు తెలిసినప్పుడు దాంట్లో పోవద్దు. దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోము. అట్టివారు కీడు చేయనిది నిద్రింపరు, ఎదుటివాని పడద్రోయనిది వారికి నిద్ర రాదు. చూడండి ఎటువంటి వారు ఉంటున్నారంటే ఈ లోకంలో ఇతరులకు నాశనం చేయదు, ఇతరులకు నష్టం కలిగించేది వాళ్ళు నిద్రపోరంట. అదొక రకమైన శాడిజం చెప్పాలంటే, జనరల్గా ఈ రోజుల మాటలు చెప్పాలంటే, అంటే ఒకరు దుఃఖపడతా అంటే వాళ్ళు సంతోషిస్తారు. కాబట్టి భక్తిహీనుల మార్గం అట్లుంటుంది, దుష్టుల మార్గం అట్లుంటుంది. కాబట్టి దాంట్లో వెళ్ళొద్దు అంటాడు. అట్లాగే ఆరో అధ్యాయంలో కూడాను ఏమంటాడంటే, యెహోవాకు అసహ్యమైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములే. ఏడు కార్యములు దేవునికి నచ్చనివి, ఆయన ఇష్టపడనివి. ఏంటంటే అహంకార దృష్టి, కల్లలాడు నాలుక, నిరపరాధులను చంపు చేతులు, దుర్యోచన యోచించు హృదయము, కీడును చేటుకు త్వరపడుటకు పరుగులెత్తు పాదములు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్ష్యము, అన్నదమ్ముల్లో జగడం పుట్టించుట. ఇవన్నీ కూడా దుష్టుల సంబంధమైన కార్యములు, చీకటి సంబంధమైన కార్యములు. అందుకొరకే దేవునికి అది ఇష్టం లేదు. కాబట్టి మరి దేవునికి ఇష్టం లేనటువంటి, లేకపోతే ఇట్లాగా మరి దుర్మార్గముగా చేసేటువంటి కార్యాల నుంచి నువ్వేముండాలా? దూరముగా ఉండుము అంటున్నాడు అన్నమాట. అది ఒక మనకు హెచ్చరికగా ఉంటున్నది. అదే యాభై తొమ్మిదవ అధ్యాయము మరి యెషయా గ్రంథంలో గమనిస్తే ఇక్కడ కూడా ఏమంటాడంటే, మరి యెషయా ప్రవక్త చెప్తుంటున్నాడు, బలత్కారులు, దుర్మార్గం చేయవారి గురించి ఏం చెప్తాడంటే, వారి కాళ్ళు పాపము చేయ పరిగెత్తుచున్నవి, నిరపరాధులను చంపుటకు అవి త్వరపడును, వారి తలంపులు పాపహేతుకములైన తలంపులు, పాడును నాశనము వారి త్రోవలో ఉన్నది. చూసివా, ఇన్ని కార్యాలు ఉంటాయి. కాబట్టి అట్టి వారికి మనం ఏమి ఉండాలా? దూరంగా ఉండాలా. అంటే ఇవి చేయవారందరూ ఎక్కడ ఉంటారు? చీకట్లో ఉంటున్నారు. వెలుగు లేదు, వెలుగు దగ్గరికి రాలేదు, చీకట్లో ఉండేవారు. శాంతవర్తన వారు ఎరుగరు, వారి నడువడికలో న్యాయము కనబడదు, వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకొనుచున్నారు, వాటిలో నడుచు శాంతి నొందని వారు. కాబట్టి వంకర త్రోవలు అన్నీ అడ్డ త్రోవలే. సరైన మార్గము, నేరైన మార్గము, యేసుక్రీస్తు మార్గము, ఆ దేవుని మార్గము, వాక్య మార్గం అనేటువంటి లేదు. అది దేవుని మార్గం ఉన్నతమైన మార్గం, అది సరళమైన మార్గం. అది ఇక్కడ వంకర మార్గం అంటే, ఈ వంకర మార్గం దేని చూపిస్తుంది అంటే, వంకర వంకరగా పోయేది ఏది చెప్పు ప్రాణి? పాము కదా, సైతానుకు సాదృశ్యం. కాబట్టి వంకర వంకరగా పోయేటువంటి మార్గం అంటే పాపంలో నడిచేటువంటి మార్గం అనేది బాగా జ్ఞాపకం పెట్టుకోండి. సాతాను యొక్క మార్గము వంకర మార్గం అంటే. కాబట్టి అటువంటి వారికి నువ్వు దూరంగా ఉండవలసిన వారికి ఉంటున్నావు అంటాడు. అట్లాగే మీకా గ్రంథములో మీకా ప్రవక్త ఏం చెప్తాడంటే, మీకా ప్రవక్త రాస్తూ ఇక్కడ ఏమంటున్నాడు, రెండవ అధ్యాయంలో, మంచం మీద పరుండి మోసపు క్రియలు యోచించుచు దుష్కార్యములు చేయువారికి శ్రమ, అలాగు చేయుట వారి స్వాధీనంలో ఉన్నది కనుక వారు ప్రొద్దు పొడవగానే చేయుదురు. కొంతమంది ఏం చేస్తారంట, దుర్మార్గమైన యోచనలు మంచంలో కూర్చొని, లేకపోతే మంచం మీద పరుండి అంటే ఎప్పుడు రాత్రి సమయంలో, రేపు వానికి ఇట్లా చేయాలా, వీనికి ఇట్లా చేయాలా, ఈ తొందర చేయాలా, ఆ తొందర చేయాలా, దీన్ని ఇట్లా చేయాలా అని దుర్యోచనలన్నీ యోచించి ఒక ప్లాన్ చేసుకుంటారు. తెల్లవారుతనగానే వాటిని అమలుపరిచేదానికి పోతాడు. కాబట్టి దుష్కార్యము చేయవారికి వీళ్ళకేమొస్తుంది? శ్రమే. తాత్కాలికంగా సంతోషం అయితే శ్రమ కలుగుతుంది. ఎందుకంటే వారి వారు ప్రొద్దు పొడవగానే చేదు, వారి భూములు ఆశించి పట్టుకుందరు, ఇండ్లను ఆశించి ఆక్రమించుకుందరు, ఒక మనిషిని వారి కుటుంబం వారిని స్వాస్థ్యమును అన్యాయముగా ఆక్రమించరు కదా. అదే కదా ఈ దినాల్లో భూ కబ్జా అంటారు కదా, ల్యాండ్ గ్రాబింగ్ అంటారు అన్నమాట. భూములు పట్టుకుంటాడు, ఇల్లు పట్టుకుంటాడు, ఇంకొకరిది ఆ యొక్క స్థాన ఆ యొక్క వారి యొక్క ఆస్తిని పట్టుకుంటారు. ఇట్లా అన్యాయముగా ఆక్రమించేదానికి వాళ్ళు ప్రయాసపడతారు. దానికి ఏం చేస్తారంట, రాత్రులు పడకల మీదనే ప్లాన్ వేసుకుంటారంట. కాబట్టి ఇవి దుష్కార్యములు చేయువారు, వీరు అంధకార సంబంధులు. కాబట్టి పేతురు ఏమంటాడంటే, ఇటువంటి అంధకార సంబంధమైన వాటి నుంచి మనము దూరంగా ఉండాలా అనేటువంటి కార్యాన్ని చెప్తుంది. ఎందుకంటే చూడండి, మరి పేతురు, మొదటి పేతురు ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహంవలె ఎవని మింగుదునా అని తిరుగుతున్నాడు. కాబట్టి మనకు విరోధి ఉంటున్నాడు, మన యొక్క మార్గం నుంచి తొలగించేదాని కొరకైన విరోధి అంటే సాతానుడు ఉంటున్నాడు. వాడు గర్జించు సింహం వలె. లోకముందన్న మీ సహోదరులందరికీ ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవి ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించుడి. కాబట్టి ఈయన ఎదిరించాలి మనం, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వారు మీ యొద్ద నుండి పారిపోవును అంటాడు యాకోబు రాసేటప్పుడు. కాబట్టి అపవాదిని ఎదిరించి మనం స్థిరులుగా ఉండాలి. తన నిత్య మహిమ కొరకు క్రీస్తు మిమ్మల్ని పిలిచిన దేవుడు సర్వకృపానిధిగు దేవుడు, ఆల్ గ్రేషియస్ లార్డ్, సర్వకృపానిధి, for eternal glory has called us. ఆ యొక్క నిత్య మహిమ కొరకే మనం పిలిచినాడు. కాబట్టి ఆయన ఏం చేస్తాడంట, కొంచెము కాలము వాడు చేయి విడిచిపెట్టినట్లు కనిపిస్తుంది కానీ బట్ ఆయన చేయి విడిచిపెట్టేవాడు కాదు. ఆయన మనల్ని సంపూర్ణులుగా చేసేదానికి కొరకై మన చేయి బట్టి నడిపించేవాడు ఉంటున్నాడు. అందుకొరకు ఆయనకు యుగ యుగములకు మహిమా ప్రభావం కలుగును కాక ఆమేన్ అంటాడు ఇక్కడ. కాబట్టి అటువంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉంటున్నాం. కాబట్టి మనం చీకటి సంబంధమైన వారం కాదు. చీకటి సంబంధమైన వారు వెలుగునొద్దకు వచ్చేదానికి ఇష్టపడరు. అయితే మనను చీకటిలోంచి అంధకారంలోంచి అని చేశాడు, నిత్య వెలుగులోనికి మనం నడిపించినాడు. అంధకారంలో నుంచి ఆ అంధకారం నుంచి వెలుగులోనికి నడిపించే దేవునికి తగినట్లుగా మనం నడుచుకునవలసిన వారుగా ఉంటున్నాం.